Good morning friends. సంవత్సరం నుంచి టెస్టులు చేపించి చేపించి ఈ రోజుకైతే ఆపరేషన్కి అయితే ఈ రోజుకి వచ్చాము. వస్తా ఉదయాన్నే బస్సుకు వచ్చాము. నేనైతే షుగర్ ట్యాబ్లెట్ కూడా ఇంకా వేసుకోలేదు. ఇక్కడికి వచ్చాము, మాకైతే ఏం అర్థం కాదు, ఎవరు లేరు ఇక్కడ. మా అబ్బాయి రమ్మని ఫోన్ చేస్తే మా అబ్బాయి ఇంకా రాలేదు. చూద్దాం.
గట్టిగా మాట్లాడు.
గట్టిగా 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 అంటే ఏమాట, నా దగ్గర శక్తి లేదు ఇక్కడ మాట్లాడటానికి.
అబ్బా!
అదే తలకాయ షుగర్ ట్యాబ్లెట్
వీడియో అంటే
నువ్వు తీసినట్టు ఉంటుంది, మేము చేసి నా చేత్తో పట్టుకుని తీసుకుంటే బాగుంటుంది. నా షుగర్ ట్యాబ్లెట్ తీసి
ఆ సంచిలో ఉంది
నువ్వు తీసినట్టు తలకాయ
అది కాదు, అది మధ్యలో
వీడియో అని చెప్పి షుగర్ టాబ్లెట్ ఇవ్వమంటావు ఏంది నాన్న?
ఇంక నీతో పెట్టుకుంటే ఏ వీడియో అయితే చెప్పు.
చెప్పు ఇంకా.
నేను చెప్తాలే తర్వాత, వాయిస్ ఓవర్ ఇస్తాడు, తీసుకోమా.
తర్వాత ఇప్పుడు ఏముంది అది
చెప్పులే.
నేను ఇక్కడికి వచ్చారు కరెక్ట్గా 7:30కు వచ్చామండి.
మాట్లాడే.
కరెక్ట్గా వాళ్ళు చెప్పిన టైంకి వచ్చాము. కానీ ఇక్కడ ఎవరిని కలవాలో ఏం చేయాలో మాకైతే అర్థం కావట్లేదు. ఎవరిని కలవాలి ఏం చేయాలో అర్థం కాక నేనైతే షుగర్ ట్యాబ్లెట్ తీసుకుంటున్నా.
ఈ మంచి
నాకు కాసేపు కొనుక్కొస్తుంది. ఏమో మటుకు ఏం తినకూడదు. పాపం రాత్రి నుంచి అర్ధరాత్రి 12 గంటల నుంచి ఏం తినకూడదు అని చాలా బాధపడుతుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు బస్సు ఎక్కక?
నేను ఎక్కక 12 సంవత్సరాలు అయింది. మధ్యలో
ముందు నీళ్ళు తాగు.
ఎప్పుడు మనం అనుకున్నట్టే లైఫ్ ఉండదండి. అప్పుడప్పుడు మనం ఆటోలో బస్సు ఎక్కి ఆటోలో వచ్చా నేను.
చాలా రోజులైంది మా నాన్న బస్సు ఎక్కక, ఆటో ఎక్కక.
చాలా రోజులైంది. ఆటోలు ఎక్కి ఆటో అతను 100 రూపాయలు అన్నాడు. మేము 100 అని ఆశ్చర్యపోయాము. అంటే మనకు తెలియదు కదా రేట్లు ఇక్కడికంటే.
నేను ఎప్పుడు వచ్చినా ఒంగోలు వచ్చినా 20, 30 ఇచ్చేది.
ఇది కిమ్స్ ఇక్కడ ఈ హాస్పిటల్ కడుకుంటే కొంచెం దూరంలే, దూరం కాబట్టి వాళ్ళు 100 రూపాయలు తీసుకున్నారు. తప్పేం లేదు. 5 కిలోమీటర్లు టౌన్ నుంచి ఇక్కడ రావాలి, 5 కిలోమీటర్లు పోవాలి మళ్ళీ అతను రిటర్ను. 100 రూపాయలు తీసుకుంటే తప్పేం లేదు. కానీ
ఎప్పుడు వెళ్ళినా బండి మీద వెళ్తాడు మా నాన్న, కారులోనే వెళ్తాడు. ఇప్పుడు
కారులో బైక్ మీద వెళ్ళా నేను, బస్సులో రావాల్సి వచ్చింది. అంటే మనం గొప్పలమని కాదు, నేనంటే ఈ ట్రైన్ తిరగంటే ఖర్చులు మిగిలించుకోవచ్చు అని బండి మీద వస్తుంటే ఎక్కువ. కానీ నాకు కూడా ఓపిక తగ్గిపోయింది కాబట్టి బస్సులో రావాల్సి వచ్చింది. హాస్పిటల్ అంటేనే అన్నిటికీ ఈ యొక్క దేవాలయం, ఇది పెద్ద దేవాలయానికి వచ్చాం.
ఇది కూడా ఒక దేవాలయం.
చూడండి ఎంత పెద్ద దేవాలయం చూడండి, అసలు ఎంత పెద్ద బారు ఉంది ఇటు కానీ ఇటు కానీ పెద్ద దేవాలయం ఇది, అతి పెద్ద దేవాలయం.
చూపించు.
ఇంకా అర్చన టికెట్ తీసుకోలేదు కదా.
ఇంకా వచ్చినట్టు ఎక్కడ తీసుకోవాలి, ఇంక పోయి తీసుకోవాలి. ఇంక ఇక్కడి నుంచి మోతం తగ్గిద్ది ఎంత ఖర్చు ఏంది అనేది. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇంక పోయేటప్పటికి ఎంత
ఎలా ఉంది మా నీకు?
నాకా ఏం చెప్పాలమ్మా, నాకు చెవులు దిమ్ములు పడతాయి.
ఏంది పాపం ఉదయం రాత్రి నుంచి ఏం తినకూడదని చెప్పారు ఆమెకి.
చెవులు దిమ్ములు,
ఆమెకైతే ఆమె పరిస్థితి ఇంక ఎట్టుండమంటే అట్టుంది.
కడుపులో తపనగా ఉంది, చెవులు దిమ్ములు పడతాయి, నడవడానికి కూడా శక్తి లేదు.
ఇది మా పరిస్థితి.
నా ఎత్తుకోమంటావమ్మా?
నాకు కూడా మాట్లాడే శక్తి లేదు. టీ తాగాలి, నేను టీ తాగాలి. నేను టీ తాగుదామంటే మేము తాగుతామంటే ఏం చూస్తూ ఉండలేదు.
నేను అసలు ఎక్కడైనా బయట టీ తాగానా కొత్తగా చెబుతున్నాం.
అదే సమస్య. ముందు వాళ్ళు ఎవరైనా వచ్చి ఒక రూమ్ కానీ ఇప్పిస్తే మాకు ఆ తర్వాత ఆలోచన, ఆ తర్వాత బాగుంటుంది అనిపిస్తుంది. నాకు కూడా పొద్దున్నే రాత్రి నిద్రలేదు. ఎక్కువగానే మేము ప్లాన్ చేసుకొని 3 గంటలకు నిద్రలేసి అంతా రెడీ చేసుకొని వచ్చాము.
అంటే మనం ఎక్కడికన్నా పోవాలంటే ముందు రోజు నుంచే నిద్ర ఉండదు. ఒకటే టెన్షన్, ఆలోచనగా ఉంటుంది.
దానికి తోడు ఈరోజు బస్సులు ఉంటాయో లేదో నాకు ఇదనమాట. మా ఊరికి మన లోకేష్ గారు వస్తున్నారు, నారా లోకేష్ గారు.
లోకేష్ గారు. ఏంది జియో బయో అదేంటిది రిలయన్స్ వాళ్ళది బయోగ్యాస్.
అందువల్ల అదేదో ఓపెన్, మా బయోగ్యాస్ అదేదో ఓపెన్ చేస్తారంట, అది శంకుస్థాపన.
సరే, ఇది ఇవాళ వీడియో.
ఇది సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ తక్కువ ఉందనుకోవద్దు, ఒంట్లో బలం లేదు.
లో వాయిస్లో ఉంది ఎందుకంటే నా దగ్గర తినే తినలే.
మైక్ అందుకే మైక్ కొనుక్కోవాలి.
మైక్ కొనాలి, డబ్బులు కావాలి కదా.
నిజం చెప్పాలంటే నువ్వు మైక్ కొనుక్కొని పెట్టుకున్నావు అనుకో, అక్కడ నువ్వు ఎంత చిన్న మాట్లాడినా వినిపిస్తుంది.
అందుకే దానికే డబ్బులు కావాలి. ఇప్పుడు ఖర్చు అయిపోతే తర్వాత సంగతి. అన్నిటికీ ప్రతి ఒక్కదానికి డబ్బులు డబ్బులు.
కొంచెం అడ్జస్ట్ అవ్వండి, వాయిస్ తక్కువ ఉంది. బాయ్.
అడ్జస్ట్ అవ్వండి.